Hi guys, welcome to my channel Godavari Harivillu. Today video వచ్చేసి మనం ఆషాఢ స్పెషల్ తెలుసు కదండి, గోరింటాకు. ఈ గోరింటాకు మనం ఈరోజు తయారు చేద్దాం. అయితే ఈ గోరింటాకు మనం ఎర్రగా పండాలి అంటే మాత్రం కొన్ని టిప్స్ పాటించాల్సిందేనండి. అవేంటో ఇప్పుడు చూద్దామండి. ఎవరికైనా బాగా పండుతుంది, బాగా పండని వాళ్ళకు కూడా మనం ఇప్పుడు ఈ టిప్స్ యూజ్ చేసి వేసుకుంటే చాలా చాలా బాగా పండుతుంది, బాగా ఎర్రగా పండుతుంది. ముందుగా మనం ఇందులోని ఆకులో నుండే అన్నీ కూడా వేస్ట్ చేసేద్దండి, వేస్ట్ చేసంతా కూడా. ఓకే అండి, మొత్తం అంతా కూడా ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే మనం తమలపాకు యాడ్ చేద్దామండి. ఒక తమలపాకును వేసుకుంటున్నాను నేను. గోరింటాకు చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. అలాగే చిన్న సైజు కొంచెం నిమ్మకాయ సైజు అంతా చింతపండు వేసుకుంటున్నానండి. అలాగే ఒక్కండి, మనకు తెలుసు కదా ఒక్క, ఈ ఒక్కని నేను చితగ్గొట్టి ఇందులోనే వేసుకుంటాను. అలాగే ఇంకా కొంచెం నిమ్మకాయ పిండుకుందామండి ఇందులోనే. సో నిమ్మబద్ద వేసుకుంటున్నాను. ఇలా ఒక నిమ్మబద్ద వేసుకుందాం. ఇదిగోండి, ఇలాగ నిమ్మకాయలోని ఈ గింజలన్నీ సపరేట్ చేసేసుకున్నాం కదా. ఓకే అండి, ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం మజ్జిగ యాడ్ చేద్దాం. కొంచెం మజ్జిగ వేసుకుందాం అండి. కొంచెం మజ్జిగ వేస్తున్నాను, కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. మనకి చిక్కదనం చూసుకొని వేసుకోవాలి కదా, సరిపోతుంది. మళ్ళీ కావాలంటే మళ్ళీ మనం మధ్యలో వేసుకుందాం. ఓకే అండి, నేను మిక్సీ పెట్టేసుకున్నాను. ఒకసారి చూద్దాం. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుందాం అండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని దీన్ని మనం ఒక బౌల్లో వేసుకుందాం ఇప్పుడు. ఓకే, చూసారు కదండి, గోరింటాకు రెడీ అయిపోయింది. అంతే అండి, ఈ టిప్స్ పాటించి మనం గోరింటాకు కానీ ప్రిపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఈ ఆషాఢ మాసంలోని. Okay friends, thank you. Please subscribe.